కోవిడ్ తర్వాత nandamuri balakrishna సినీ కెరీర్ పూర్తిగా మారిపోయింది. అంతకుముందు వరుస ఫ్లాప్స్తో సతమతమైన బాలయ్య అఖండ సినిమాతో సక్సెస్ ట్రాక్ ఎక్కారు. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, dakumaharaj సినిమాతో హిట్లు అందుకున్నారు. బ్యాక్ టు బ్యాక్ 4 సార్లు 100 కోట్ల క్లబ్లో చేరిన సీనియర్ అనిపించుకున్నారు. ఇప్పుడు akhanda 2 చిత్రంతో మరోసారి బాక్సాఫీస్ దగ్గర తాండవం చేయడానికి రెడీ అవుతున్నారు. లేటెస్టుగా ఈ సినిమా నుంచి balakrishna లుక్ రివీల్ అయింది. akhanda 2 చిత్రంలో balakrishna డ్యూయల్ రోల్ ప్లే చేస్తున్న సంగతి తెలిసిందే. వాటిల్లో అఘోరా పాత్ర కూడా ఉంది.
కళ్ళు తెరిచి జూలు విదిలిస్తే.
మొదటి భాగాన్ని మించి అత్యంత పవర్ఫుల్ గా ఈ క్యారెక్టర్ బోయపాటి డిజైన్ చేసినట్లుగా టాక్ ఉంది. స్పెషల్ గా ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేస్తారని గత కొన్ని రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇంతలోనే లుక్ బయటకు వచ్చేసింది. బాలయ్య ఫోటో ఒకటి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఇందులో ఆయన నుదిటిన నామాలు, మెడలో పెద్ద రుద్రాక్ష మాలలతో అఘోరా గెటప్లో ఉన్నారు. సెట్స్లో దిగిన ఈ పిక్ నెట్టింట వైరల్ గా మారింది. బాలయ్య లుక్ చూసిన ఫ్యాన్స్ ఈసారి పాన్ ఇండియా స్థాయిలో అఖండ రుద్ర సికిందర్ ఘోరా తాండవం చూడబోతున్నామని కామెంట్స్ చేస్తున్నారు.
విధికి, విధాతకి, విశ్వానికి సవాళ్లు విసరకూడదు.
శివతత్వం, హిందూ దేవుళ్లు, దేవాలయాల పరిరక్షణ వంటి అంశాలతో కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్గా అఖండ చిత్రాన్ని తెరకెక్కించారు boyapati srinu. అప్పుడు తెలుగులో మాత్రమే రిలీజ్ చేశారు. యూట్యూబ్లో హిందీ వెర్షన్కు వచ్చిన రెస్పాన్స్ను దృష్టిలో పెట్టుకుని akhanda 2 thaandavam చిత్రాన్ని యూనివర్సల్ సబ్జెక్టుతో పాన్ ఇండియా మూవీగా రూపొందిస్తున్నారు.
మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పిండం పెడతాం. Both are not same.
ఇప్పటికే రిలీజ్ చేయబడిన టైటిల్ టీజర్లో డివైన్ ఎలిమెంట్స్ ఇంపార్టెన్స్ ను చెప్పకనే చెప్పారు.
ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం.
akhanda 2 సినిమాలో samyuktamenon హీరోయిన్ గా నటిస్తోంది. ఫస్ట్ పార్ట్ లో ఉన్న చాలా మంది నటీనటులు ఇందులోనూ కంటిన్యూ అవుతున్నారు. ఎస్ థమన్ ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నారు. సి రామ్ ప్రసాద్ సినిమాటోగ్రఫీ నిర్వహిస్తున్నారు. తేజస్విని నందమూరి సమర్పణలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ సినిమాని నిర్మిస్తున్నారు. 2025 దసరా కానుకగా సెప్టెంబర్ 25న ఈ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు ఓపెనింగ్ రోజునే మేకర్స్ అధికారికంగా ప్రకటించారు.
అఖండ.